ఈరోజు మాజీ మంత్రి మల్లారెడ్డి మరి వారు ఒక మంత్రిగా బాధ్యత గల మంత్రిగా పనిచేసి ఇప్పుడు శాసనసభ్యులుగా ఉన్నారు వారు వారి ఎయిటీ టూ బైకి సంబంధించినటువంటి భూమి వివాదంలో పట లక్ష్మణ్ కుమార్ విప్పు అని చెప్పి నా పేరు తీసి మాట్లాడడం జరిగింది వారు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించిన భూములకు పోయి వేరేటోళ్ళు నా భూమి అని అడిగేంత శక్తి కానీ అంత అంత దమ్ము కానివ్వను కదా ఈ రాష్ట్రంలో అన్నదా మల్లారెడ్డి అంటే కెరాబ్ బూకబ్జా అలాంటి మల్లారెడ్డి భూములకు పోయి వేరేటోళ్ళు రేకులేసిండు వేరేటోళ్ళు షీట్లు వేసిండి వేరేటోళ్ళు చొరబడ్డరు శ్రీనివాసరెడ్డి అంటే షేర్ శ్రీనివాసరెడ్డి అని ఎవరు అయినా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ బేద్ శేర్షి సుభాష్ రెడ్డి వాళ్ళ సొంత తమ్ముడు అందులో ఏడు డాక్యుమెంట్స్ ఉన్నాయి రెండు వేల పద్నాలుగు ముందు నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఆరు వందల గదాలు నాది అలా ఉప్పల ఎమ్మెల్యే బేజ్ సుభాష్ రెడ్డి ఉన్నాడు ఏడు వందల నలభై గదాలు ఈ ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులు ముగ్గురు నలుగురు ఉన్నారు దాంట్లో నేను రెండు మూడు సంవత్సరాల క్రితం అంటే రెండు రెండు వేల ఇరవైనే నేను ఒక ఆరు వందల గదాలు రెడ్డికి అమ్మేసిన నాకు భూమికి ఎలాంటి సంబంధం లేదు అయినా కూడా నా పేరు చెప్పి నేనేదో అనుచరులను పంపించిన నేనేదో కబ్జా పాలుపడ్డనే విషయాన్ని ఆరోపణలు చేయడం అనేది అత్యంత బాధకరం దాన్ని తీవ్రంగా నేను ఖండిస్తున్నాము ఏదైతే మల్లారెడ్డి మాట్లాడిన మాట తక్షణం వెనక్కి తీసుకోవాలి ఎందుకంటే ఒకటే విషయం చెప్పదలుచుకున్నాం మల్లారెడ్డికి ఈ విషయంలోపే నేను ఎమ్మెల్యే కాకముందు చాలా సార్లు నీ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మేము అందరం కూర్చొని మాట్లాడుకున్నాం ఎప్పుడు మాట్లాడుకున్నా ఏం మాట్లాడుకున్నాము సర్వే ప్రకారం భూమి కొలుసుకుందాము రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ సర్వే మ్యాప్ ఉంది ఆ కొనుసుకుంటే ఎవరి భూమి వాళ్ళకి వెళ్దామంటే సరే మంచి సర్వే అంటావు సర్వేకు నువ్వు రావు మేము మూడు సంవత్సరాల కింద నాకు ఆరు వందల గదా ఎలక్షన్లో కొట్టాడని చెప్పేసి నేను శ్రీనివాసరెడ్డికి అమ్మేసుకున్నా నేను సెల్లీ చేసేసిన నాకు భూమికి ఎలాంటి సంబంధం లేదు ఆయన ఇలా నా పేరు ఇచ్చి నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఇంత అవివేకం చెప్పి నీకు ఇవాళ భూమి మీద పోయింది నువ్వు రేగులు దుబ్బేసింది నువ్వు దుమ్మి బహాబాయి ఒక మంత్రి అనే స్థాయిని మార్చి ఇష్టానుసారంగా ప్రవర్తించింది నువ్వు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పేరు తీసుడు మా పార్టీ పేరు తీసుకోండి డాక్యుమెంట్స్ చెప్పాయా ఒకటే విషయం చుట్టుగా అడుగుతున్నా రెండు వేల పదహారు నుంచి ఈ రోజు వరకు ఆ భూమి మీద ఇంజక్షన్ ఉన్నది నువ్వు ఇంజక్షన్ ఆర్డర్ ఉండగా నువ్వు అక్కడ తేజా వాయిన్స్ ఎట్లా కట్టినావాడ నువ్వు ఆటోమొబైల్ ఎట్లా అనిపిస్తున్నావు ఇంజెక్షన్ ఆర్డర్ ఎవరి పేరు మీద ఉన్నది ఏడుగురు పేరు మీద మా పేరు మీద ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది ఈ రోజు కూడా ఇంజక్షన్ మెడ్చల్ కోట్లా ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నాక కూడా నీ పది సంవత్సరాలకి మంత్రిగా ఉన్నావు రాజ్యం నీది ఉన్నదని చెప్పి నువ్వు ఇష్టాను కాంపౌండ్ వాళ్ళు పెట్టుకుంటావు వైన్ షాపులు పెట్టుకుంటావు మా పౌరులు పెట్టుకుంటావు లక్షలాది రూపాయలు ఆ కిరాయిలు తీసుకుంటావు బాగుపడతావు భూమి పంచాడు భూమి పంచే లాస్ట్కి నీ నీ సంబంధించిన నీ పార్టీ ఎమ్మెల్యేలు అన్నీ ఉంటారు ఏడుగురు డాక్యుమెంట్లా బేద్ సుభాష్ రెడ్డి ఉప్పల ఎమ్మెల్యే ఉంటాడు శ్రీనివాస్ రెడ్డి మీ సుభాష్రెడ్డి వాళ్ళ తమ్ముడు టీఆర్ఎస్ పార్టీ నాయకులు పుసుకురు రామారావు టీఆర్ఎస్ నాయకులు ఇంతమంది టీఆర్ఎస్ నాయకులు ఉన్నాయి ఇలా కాంగ్రెస్ పార్టీ మేము బుద్ధదళు ఎంత ఎంత వరకు సంబంధించామంటున్నా ఏదేమైనా కూడా ఇప్పటికైనా ఉంటే సో మిడ్చల్ కోట్లు ఇంతవరకు కౌంటర్ ఎందుకు వెళ్ళాలని అడుగుతున్నా నేను ఈ దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదు నేను వాస్తవాల డాక్యుమెంట్ని సహా కూడా నేను రెండు వేల మూడు సంవత్సరాల కింద షేర్స్ వాళ్ళు అమ్మినటువంటి నేను ఆయన సేల్ డీడీ చేసినటువంటి నా ఆరు వందల గదాలు డాక్యుమెంట్ కూడా రేపు ప్రెస్ వాళ్ళ ముందు నేను పెడతా నాకు ఎలాంటి సంబంధం లేదు నేను ఎవరిని కూడా పంపించే సంస్కారం నాకు కాదు మేము ధర్మపురి లక్ష్మణ సంస్థాన్ని నమ్ముకుని ధర్మపురి ప్రజలను నమ్ముకుని అక్కడ సేవ చేసుకుంటే ప్రజల మధ్యలో ఉండటం తప్ప హైదరాబాద్లో వచ్చి భూదందాలు జాగాలు చేసినటువంటి ఆ శక్తివంతలం కాదు ఆ శక్తి మాకు లేదు భూ కబ్జా కేర్ ఆఫ్ మల్లారెడ్డి